యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపూర్ మండల కేంద్రంలో రేషన్ డీలర్ మండల శాఖ అధ్యక్షులు దూడల బుచ్చయ్య, గౌరవ అధ్యక్షులు మహేశ్వర స్వామి, TV999 journalist కొత్త బాలరాజు గౌడ్తో మాట్లాడుతూ కార్యక్రమంలో మండల ఉపాధ్యక్షులు చిలుకూరి శ్రీనివాసులు, కోన్రెడ్డి లక్ష్మయ్య, పానుగోతి పాండు, సత్తయ్య, జగదీశ్వరి, విజయలక్ష్మి, హేమలత, ఐలయ్య, రాజు నాయక్, నరసింహ, లింగయ్య, అనసూయ, వినోద పాల్గొన్నారు.
నా పేరు చిలుకూరి శ్రీనివాస్, మండల రేషన్ డీలర్ల ఉపాధ్యక్షుడిని. రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమం చేయబడింది. ముఖ్యంగా రేషన్ డీలర్లకు గౌరవ వేతనం 5,000 రూపాయలు చెల్లించాలని, అలాగే ఏప్రిల్ నుంచి జూన్, సెప్టెంబర్, ఆగస్టు వరకు మాకు బియ్యం పంపిణీ చేసిన కమిషన్ రావాల్సిన కమిషన్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్యన దోబూచులాట ఆడుకుంటూ మాకు కేంద్రం ఇస్తే రాష్ట్రం ఇస్తలేదు, రాష్ట్రం ఇస్తే కేంద్రం ఇస్తలేదు అనే ఉద్దేశంతో 5 నెలల కమిషన్ ఆగిపోయింది. కాబట్టి ఇది పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా అలాగే జరుగుతుంది.
రాష్ట్ర వ్యాప్తంగా అయిపోయిందా ఈ మండలం వరకు? మరి మీరు సచివాలయం పోవచ్చు కదా, సంబంధిత అధికారులనే కానీ ఆ మంత్రినే కానీ సంప్రదించవచ్చు కదా.
సచివాలయం మా రాష్ట్ర కమిటీ పెద్దలు కలుస్తున్నారు, సంబంధిత మంత్రివర్గం కలుస్తారు, కమిషనర్ గారిని కలుస్తారు, అయినా కానీ ఫలితం లేదు.
ఆ, ఆ, ఆ,
రాష్ట్రం మీద కేంద్రం పెడుతుంది, కేంద్రం మీద రాష్ట్రం పెడుతుంది.
ఆ,
ఎటొచ్చి రాష్ట్రంలో బలైపోయింది, రేషన్ డీలర్ బలైపోతున్నాడు.
ఆహా, ఆ.
కాబట్టి తక్షణమే మాకు 5 నెలల కమిషన్ తక్షణమే ఎలాంటి ఇదివరకు ఎప్పుడైతే ఎట్లా ఇచ్చిందో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే కాకుండా ఒకటే కమిషన్ పద్ధతి ప్రకారం మాకు ఇవ్వాలని ఖచ్చితంగా డిమాండ్ చేస్తాం.
మీ పేరేం పేరు సార్?
సత్యనారాయణ, పుట్టపాక.
ఏ ఊరు మీది? పుట్టపాకన. ఎన్ని ఏళ్ళు నిర్వహించేవాడు మీరు?
27 సంవత్సరాలు అవుతుంది.
20 ఏళ్ళ సంది. మీరు ఫస్ట్ పెట్టినప్పుడు ఎంత పెట్టుబడి పెట్టిర్రు, ఎట్లా ఉంది?
ఫస్ట్ పెట్టినప్పుడు పెట్టుబడులు 27,000 కట్టేది షాపుకు, డీడీ కట్టేది.
27,000 నెలకి ఎంత ఆదాయం వచ్చేది మీకు?
నెలకు ఒక గ్యాస్ నూనె, చక్కెర అవన్నీ ఉండేది.
అటగా సార్, ఇప్పుడు మీరు ఆ డీలర్ నిర్వహిస్తే మీకు ఆదాయం ఎంత వచ్చేది?
దాని మీద
లాభం కూలి పడేదా మీకు?
ఆదాయం అప్పుడు కూలి పడేది సార్.
ఎంత పడేది అప్పుడు?
అప్పుడు ఈ పూట గడవంగా కూడా, ఇంట్లో గడవంగా కూడా, తర్వాత పిల్లల చదువుల దాకా వెళ్ళేది, వచ్చేది సార్.
అటు 20,000 వచ్చేదా, 15,000 వచ్చేదా? అయితే ఇప్పుడు వస్తలేవు.
25,000 దాకా వచ్చేది అప్పుడు.
అయితే ఇప్పుడు
ఇప్పుడు రావడం లేదు, ఏదైనా తమ్ము సిస్టమ్ కాబట్టి రావట్లేదు, వచ్చే కమిషన్ ఇవ్వట్లేదు. ఇప్పుడు బయట పక్క రాష్ట్రం సార్ అన్ని సరుకులు అమ్ముతున్నారు అక్కడ.
ఏ రాష్ట్రంలో?
ఏ తెలంగాణ, అది ఏపీలో అన్నీ అక్కడ బాగుంది, అక్కడ బాగా చేస్తుండు.
ఏపీలో బాగుందా? అంటే చంద్రబాబు అక్కడ బాగుండే ఇక్కడ లేదన్నట్టు.
ఆడ 5 రకాల 7 రకాల సరుకులు అమ్ముతున్నారు అక్కడ.
మీ పేరు ఏం పేరు సార్?
నా పేరు ఐలయ్య, మహమ్మదాబాద్.
ఆయలేనా? మీదే ఊరు? మీరెన్ని ఏళ్ళు నిర్వహించాలంటే?
నేను 15 సంవత్సరాలు
17 అవుతుందా? అయితే ఇప్పుడు గవర్నమెంట్ కొత్తగా వచ్చింది కదా సార్, ఎవరు సరిగ్గా చెప్తలేరు. మీరన్నా చెప్పండి, ఏదో ఏమైనా ఇంప్రూవ్మెంట్ మీకు ఎట్లా చేస్తే బాగుంటుందో చెప్పగలుగుతారా?
వేస్ట్,
ఇప్పుడు కొత్త గవర్నమెంటా? Congress Revanth Reddy waste అనే కానీ మాకు రేవంత్ రెడ్డి గెలిపించుకున్నాం, మంచిదే గెలిపించుకున్నాం, చేయాలని ఆలోచన మాకు సాహసం చేస్తానని అనుకుంటున్నాం మేము.
Revanth Reddy waste.
TV999 ఎడిటర్ డిఎస్ యాదవ్ మరియు రిపోర్టర్ కొత్త బాలరాజు గౌడ్ గారికి నమస్కారం. నేను సర్వేల్ గ్రామం సంబంధించిన రేషన్ డీలర్ని.
నీ పేరేం పేరు?
నా పేరు డి బుచ్చయ్య,
ప్రెసిడెంటా నువ్వు? మండల ప్రెసిడెంట్వా?
మండల్ ప్రెసిడెంట్, నారాయణపూర్.
మరి మీ డీలర్లది ఏమేమి ప్రోగ్రామ్ ఉంది, ఏం మాట్లాడుతుంది సార్, ఏదో చెప్పండి.
ఏం లేదా, మేము నిరసన దినం పాటించిన ఈరోజు.
దేని విషయంలో,
మాకు 5 నెలల సంధి కమిషన్ లేదు. 5 నెలల సంధి రూపాయి కూడా కమిషన్ ఆపి రేషన్ షాప్ అమ్మిన బియ్యం మీద అన్ని సరుకులు ఏం లేదు, ఒట్టిదే బియ్యం.
దేని మీద కమిషన్? అన్ని సరుకులు వస్తున్నాయా రేషన్లో? బియ్యం వస్తే బియ్యంలో ఎంత ఎప్పటి నుంచి వస్తున్నాయి మీకు?
బియ్యం ఇప్పుడు జూన్ నుంచి వస్తలేవు. జూన్ నుంచి ఒక రూపాయి కూడా విడుదల లేదు. 5 నెలల బకాయిలు ఉన్నాయి.
5 నెలల బకాయిలు ఉన్నాయి,
5 నెలల సంది రూపాయి లేదు.
రూపాయి లేదు. అంటే ఉచితంగా సేవ చేస్తున్నారు.
ఉచిత సేవ, ఉచిత సేవ
అయితే మీరు ఏమైనా ప్రోగ్రామ్ పెట్టినారా రానందుకు? ఇప్పుడు ఏమైనా ప్రోగ్రామ్ చేస్తారా?
రానందుకు నిరసన, ఎంఆర్ఓ ఆఫీస్ ముందర నిరసన మరియు నల్లపేట జిల్లాతోటి ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇచ్చినాం.
ఇచ్చారు.
ఇచ్చి మా యొక్క ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి, చెప్పుకోవాలంటే ఇక చాలా ఉన్నాయి.
చెప్పుకుంటేనే కదా తెలిసేది, మరి చెప్పండి ఏంది?
మాకు మేనిఫెస్టోలో, కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారం 5,000 గౌరవ వేతనము, 300 కమిషన్ పెంచుతానని హామీ ఇచ్చిండ్రు. అది ఎన్నిసార్లు పోయి కన్సర్న్ మినిస్టరు మరియు ఉత్తమ్ కుమార్ రెడ్డి.
కన్సర్న్ మినిస్టర్ పేరే పేరు? మంచి సార్, నీ పేరే పేరు?
మహేశ్వర స్వామి, సంస్థ నారాయణపూర్ మండల రేషన్ జిల్లా గౌరవాధ్యక్షుని.
మీవే చెప్పండి సార్.
ఈరోజు మా యొక్క కార్యక్రమం
ఆయన మాట్లాడేది మాట్లాడు సార్, మీరు కొత్త మాట్లాడు చెప్పండి.
ఓకే మేడం. అయితే పైనుండి మాకు పిలిపించారు. మండల రెవెన్యూ అధికారి గారికి నిరసన కార్యక్రమం నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన కార్యక్రమం చేపట్టమని చెప్పారు. అదేవిధంగా ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టి ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. మాకు హమాలి ఇంతవరకు హమాలి గవర్నమెంట్ భరిస్తుందని చెప్పారు. ఇప్పటి వరకు గవర్నమెంట్కి భరించలే. ప్రధానంగా మా సమస్య ఏంటంటే లైఫ్ మాకు ఇన్సూరెన్స్ కావాలని గత గవర్నమెంట్ కేసీఆర్ ఉన్నప్పుడు ప్రకటించారు. రేవంత్ రెడ్డి కూడా మేనిఫెస్టోలు పెట్టి ఇస్తామని చెప్పి ఇప్పటివరకు అది ఇంతవరకు అమలు కాలేదు. మాకు అదే అమాలి ఒక్కటి భరించాలి, గవర్నమెంట్ భరించాలి. మేమే భరిస్తున్నాం 5 నెలల సంది, అది కూడా గవర్నమెంట్ భరించాలి.
మీ పేరే పేరు సార్?
నాకు రాదు, మీరే మాట్లాడు.
మీ పేరే పేరు?
నా పేరు ఆమ్గోత్ పాండు, మరివాయి తండా రేషన్ డీలర్ను. మాకు ఏప్రిల్ నుంచి ఇప్పటి వరకు 5 నెలల కమిషన్ రావాలి. దాని గురించి ముఖ్య ఉద్దేశం ఈరోజు నిరసన చేయడం జరుగుతుంది.
ఎన్నేళ్ళ మీరు నిర్వహించబట్టి రేషన్ డీలర్?
ఈ 18 ఏళ్ళు 18 ఏళ్ళ నుంచి.
18 ఏళ్ళ నుంచెలా? 18 ఏళ్ళ నుంచి అప్పుడు బెనిఫిట్ ఇప్పుడు బెనిఫిట్ సేమ్ ఉందా?
లేదు లేదు, అప్పుడే బాగున్నది.
అప్పుడు ఎంత ఉండే, ఇప్పుడు ఎంత ఉంది?
అప్పుడు లేకున్నా కానీ మాకు మంచిగా ఎప్పుడంటే అప్పుడు కమిషన్ వచ్చేది, ఇప్పుడే పైసలు వచ్చేది, బాగా వచ్చింది.
అంటే కేసీఆర్ పీరియడ్ బాగా వచ్చినా, మరి రేవంత్ 1 ఇయర్ అయిందా?
ఇక మీకు తెలుసు కదా, మేము చెప్పాలి ప్రత్యేకంగా రేవంత్ గురించి అని.
2 ఇయర్స్ చెప్పాలి కదా సార్, మీకు మీ బాధలు మాకైతే తెలుస్తుంది, మీరు చెప్తారు కదా సార్.
మా కమిషన్ ముఖ్యంగా 5 నెలలు ఆగింది కాబట్టి దాని కొరకు వచ్చినాము. ఇక రేవంత్ అని.
మంచి సార్, మీ పేరే పేరు?
నా పేరు లక్ష్మీ సార్, జనగామ డీలర్.
లక్ష్మణ సార్. ఏ ఊరు మీది? మీ పేరేం పేరు అండి
నా పేరు విజయలక్ష్మి, నారాయణపూర్.
చెప్ప, ఏమైనా మాట్లాడతారా మీరు?
మా కమిషన్ కోసమే అడుగుతున్నాం సార్. కమిషన్ 5 నెలల సంది ఆగిపోయింది.
ఈ ఇంటి కిరాయిలు కడుతున్నాం, అమాలు కడుతున్నాం, ఇవన్నీ మా మీదనే ఇస్తున్నారు. మాకు 5,000 గౌరవ వేతనం ఇస్తా అన్నారు, 300 కమిషన్ ఇస్తా అన్నారు. అది ఇన్ని రోజులు అంటే ఇంకా ఏమీ ఇస్తలేదు.
మీ పేరు ఎక్కడ?
నా పేరు విజయలక్ష్మి, మరిగూడెం సర్వే.
ఏ ఊరు మీది? మరి కూడా మీరు ఎన్ని ఏళ్ళు నిర్వహించబట్టి?
మేము 27 ఏళ్ళు.
20 ఏళ్ళు అవుతుందా? ఏమైనా ఆదాయం ఉందా? డెవలప్ అయ్యారా మేడం? ఇది తీసుకొని భోజనం ఆడికాడికి అవుతుందా?
ఏం ఆదాయం ఏం లేదు. ఆడికాడికి కూడా వెళ్ళేటట్లేదు, మాకు చాలా ఘోరం అవుతుంది.
అయితే వెళ్ళకపోయేసరికి ఇంకా ఆదాయం మొత్తానికి వస్తలేవా ఇప్పుడు?
మొత్తానికే వస్తలే.
ఇంకా ఇబ్బందులలో పడ్డారు అన్నట్టు.
మేము ఏం చేస్తాం, ఆడక తినేటోళ్ళకంటే ఘోరం అయిపోయింది మా పని.
మీ పేరేం పేరమ్మా?
జగదీశ్వరి, వాయిలపల్లి.
మీది వాయిల పిల్ల. మీరు ఎన్ని ఏళ్ళు నిర్వహించబట్టి?
వాయిలపల్లి. 23 సంవత్సరాలు.
23 ఏళ్ళ సంది ఏమైనా చేంజ్ ఉందా అమ్మ?
ఏం లేదు, అప్పుడే బాగుంది, ఇప్పుడు ఏం మంచిగా లేదు.
ఇప్పుడు ఏమేమి మీకు సదుపాయాలు చేస్తే బాగుంటుంది గవర్నమెంట్? కొత్తగా ఆ పాత కమిషనే కాక కొత్తగా ఏమన్నా ఉంటే బాగుంటుందా మీకు?
కమిషన్
దాని విషయాలు ఏమైనా చెప్తారా?
ఉన్నాయి అనుకున్నదే ఇవ్వట్లేరు కదా, ఇంకా కొత్తది నుంచి చేస్తారు.
ఇప్పుడు పాత విషయాలలో కూడా మీకు ఇబ్బంది అవుతుంది కదా, ఇబ్బందులు లేదు కదా, ఇంకా జర ఏమైనా వేస్తే బాగుంటుందా అని?
5,000 కమిషన్ ఇస్తా, గౌరవ వేతనం ఇస్తా, పెంచాలనే కోరుకుంటున్నాం సార్.
ఎంత వేస్తే బాగుంటుంది అంటావు
30,000 గౌరవ వేతనం పెంచాలని కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నారా మేడం? మీ పేరేం పేరమ్మా?
నా పేరు హేమలత, నారాయణపురం రేషన్ డీలర్.
మీరు ఎన్ని ఏళ్ళు అయ్యామ్మా నిర్వహించబట్టి?
20 సంవత్సరాలు అయింది.
20 ఏళ్ళు అవుతుందా?
20 సంవత్సరాలు.
అయితే మీరు రేషన్ డీలర్కి అప్పు తెచ్చి చేస్తురా లేకపోతే సొంతం వెళ్తున్నాయమ్మా? అప్పు తెచ్చిన మిత్తిలోకి వెళ్ళినట్టుగా మీరు?
మాకు అస్సలు వెళ్ళట్లేదు. మిత్తిలు కట్టవలసి వస్తుంది, రూమ్ రెంట్ కట్టవలసి వస్తుంది, ఫోన్ ఛార్జ్ చేయాల్సి వస్తుంది, అన్ని ఖర్చులు అవుతున్నాయి. మాకు బెనిఫిట్ మాత్రం లేదు. అప్పుడు అంటే డీడీ కడితే వెంటనే కమిషన్ వచ్చేది.
లేదు.
ఇప్పుడు ఫ్రీ బియ్యం కాబట్టి కమిషన్ అసలు రావట్లేదు.